స్క్రోల్ చేయొద్దు, మీకోసం చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఈ చిన్ని ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, నీ ఘనమైన నామమునకు వందనాలు. ఏమిచ్చినా కూడా ప్రభువా, నీ రుణం మేము తీర్చుకోలేం. ఈరోజు క్షేమముగా, భద్రముగా, సజీవముగా ఉన్నాము అని అంటే కేవలము నీ యొక్క కృప వలన మాత్రమే. అయా, మమ్ములను మా కుటుంబాలను భద్రపరిచి ప్రేమతో మాకు ఏది అవసరమో అది అందిస్తున్నావు. నీకు వేలాది వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మరి ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో అయా, వారు విశ్వాసముతో నీ పాదముల చెంత వారి భారాలను విడిచిపెడుతున్నారు. ప్రభువా, వారి హృదయాలను మీరు పరిశీలించండి. ఏ దుఃఖముతో, ఏ సమస్యతో అయితే ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించారో ప్రభువా, వారి నుండి వారి హృదయంలో ఆ బాధలను, ఆ దుఃఖములను, ఆ సమస్యలను అయా మీరు తీసి శాంతితో సమాధానముతో నింపమని అడుగుతున్నాం. వారు నీకు గొప్ప సాక్షులుగా ఉండాలి తండ్రి. ప్రభువా, ఇదిగో మేము మా దేవుని యొద్ద మా భారాలు విడిచిపెట్టాం, నేను విడుదలను పొందుకున్నానని సాక్ష్యాన్ని వారి యొద్ద నుండి మేము చూడాలి ప్రభువా. అయ్యా, నీవు గొప్ప దేవుడవు. విశ్వాసముతో మీ యొద్దకు వచ్చిన ఈ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభువా, నీవే నీ శాంతితో సమాధానముతో నింపమని అడుగుతున్నాం. నీ పరిశుద్ధాత్మతో నింపి నీ పరిశుద్ధాత్మ నడిపింపును దయచేయమని అడుగుతూ ఉన్నాం. వారి చుట్టూ, వారి కుటుంబముల చుట్టూ నీ పరిశుద్ధాత్మ అగ్నితో కంచెవేయమని అడుగుతూ ఉన్నాం. అయ్యా, అనేక మంది సాతాను శక్తుల చేత, దురాత్మ కార్యముల చేత, దుష్టుల చేత, అయ్యా అనేక చీకటి శక్తుల చేత బంధింపబడి బాధింపబడుతున్న వారు ఉన్నారు. వారందరికీ ఈరోజే యేసు నామములో విడుదల కలుగ చేయమని అడుగుతూ ఉన్నాం. పరిశుద్ధుడా, మరి ఎవరైతే నీ నామములో ఈ ప్రార్థనలో ఏకీభవించారో, విశ్వాసముతో ఏకీభవించారో, ఎవరైతే ఆ వారి యొక్క భారాలను నీ పాదముల చెంత విడిచిపెట్టారో వారి అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని అయ్యా నీ సాక్షులుగా వారిని నిలవబెట్టుకోమని, నీ చిత్తమైతే మరి ఒక రోజు మేము ఈ విధంగా మరలా నిన్ను స్తుతించి ప్రార్థించే కృపను మాకు దయచేయమని, ఈ రోజంతటిలో తోడై ఉండి వారి చేతి పనిని మీరు దీవించి అయ్యా ఆశీర్వదించమని, వారి చుట్టూ వారి కుటుంబాల చుట్టూ నీ రక్షణ ఏర్పాటు చేయమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.